జగన్ గారు ఎన్నో పథకాలు పెట్టారు ఆడ మహిళల కోసం ఇది ఇది ఈ ఆనందం మేము అయిపోతాం అమ్మఒడి గాని విద్య గాని విద్య దీవెన అన్ని సంక్షేమ పథకాలు ఇచ్చారు ఆడవాళ్ళంటే అసలు జగన్ కే ఓటేస్తారండి ఖచ్చితంగా పిల్లలు ఆడవాళ్ళు అందరూ ప్రజలందరూ కూడాను ప్రజలందరూ కూడాను చెప్పు ప్రజలందరూ కూడా సోమవారం అవుతున్నారు జగన్ గారు డబ్బులు ఇవ్వటం వల్ల అవన్నీ ఉత్తమ బీసీ మైనార్టీలకు బాగా మేలు చేశారు జగన్ అన్న వచ్చాక మేము ఇలా ధైర్యంగా ఆడవాళ్ళ మీద కూడా రోడ్ల మీద తిరుగుతున్నామంటే అది జగనన్న అన్న పుణ్యం వల్లే నేను మాజీ మార్కెట్ యార్డ్ చైర్మన్ ఒక బీసీ మహిళని నేను చరిత్రలో ఎప్పుడు లేదు ఒక బీసీ మహిళ మార్కెట్ యార్డ్ చైర్మన్ అవడం అంటే నేను అయ్యాను అది జగనన్న పుణ్యమే నేను జగనన్న బయటకి వెళ్తామో నాకు తెలియదు కానీ జగన్ అన్న వచ్చాక ఈ నాలుగు సంవత్సరాల నుంచి నేను బయటకు రాడు ఇప్పుడే ఫస్ట్ టైం అది మా జగన్ అన్నే అంటే పేదలందరినీ కొంచెం అభివృద్ధిలోకి తీసుకొచ్చారు పిల్లలు చదువుకో పిల్లల్ని కూడా చదువుకునేటట్టు స్కూల్స్ లో కానీ కాలేజెస్ లో కానీ పంపిస్తున్నారు ఆయన వచ్చిన అమ్మఒడి పథకానికి కానీ జేవీడికి కానీ ఎంతో మంది రుణపడి కావున మళ్ళీ మాకు సీఎం గారు జగన్ గారే కావాలి

మా అన్న మమ్మల్ని చేస్తుండు మమ్మల్ని పోషిస్తు మా కుటుంబాన్ని పోషిస్తు మా జగనన్నే కావాలి కూర్చుని మూడు వేలు ఇస్తుండు మూడు వేలు ఇస్తుండు చేస్తుంటా ఓటు ఎన్నికేయాలి జగన్ కంటే ఈ జగన్ వచ్చిన తర్వాత వాళ్ళు వీళ్ళు అని భేదం లేకుండా టీడీపీ అని లేదు వైసీపీ అని ఎవరు అని భేదం లేకుండా అందరికీ అన్ని పథకాలు అందుతున్నాయి అందుకే జగన్కి కి తప్పకుండా ఓటు వేయాలి సోమరపాత్రలు అవడానికి ఇక్కడ ఎక్కడ దాఖలాలు లేవు ముసలికి ప్రతి ఒక్కరికి కూడా ఇంటికి వెళ్తున్నాం మేము వాళ్ళకి బాగా ఉపయోగపడుతుంది వాళ్ళతో పాటు అందరికి యూజ్ గానే ఉంది జగనే కావాలి అసలు మరీ నరలేని ముస్లింలకు కూడా డోర్ దగ్గరికి వెళ్ళి ఇస్తుంటే వాళ్ళ కళ్ళల్లో ఆనందం అనేది అసలు చాలా ఇదిగా ఉంటుంది కాబట్టి జగన్ చేసే పథకాలు అవును నేను వాలంటీర్ చేస్తున్నాను కాబట్టి డోర్ టు డోర్ నాకు ఎంతో ఆనందం ఉంది ముఖ్యంగా ముసలాళ్ళకి బాగా హెల్త్ బాగాలేని వాళ్ళకి డయాలసిస్ పేషెంట్ ఇంకా ఎక్కడో దూరంగా హాస్పిటల్స్ లో ఉండే వాళ్ళకి కూడా వెళ్ళి ఇవ్వడం వాలంటీర్స్ చాలా సేవ చేస్తున్నారు బాగుంది జగన్ పరిపాలన బాగుంది నందిగాములో అంత అడావుడిగా ఉంది ఆడవులు బాగా జోష్ మీద ఉన్నారు ఈ జగన్ గారి మీద ప్రేమ ఏంటి అడావుడు ఏంటి ఈ రోడ్ల మీద అడా ఏం చెప్పండి ఏంటి ఆ ప్రేమ అడావుడు ఏముంది ఆయన ఇచ్చే పథకాలే కానీ ఆయన తండ్రి మీద ఉండే అభిమానమే కానీ ఆయన ఒకడికి వేస్తే ఆయన రాజశేఖర్ రాజశేఖర రెడ్డి గారు ఒకడికేస్తే వేస్తే రెండు అడుగులు ముందుకేస్తానని చెప్పేసి జగన్ అన్న చెప్పాడు ఆ మాట మేరకు ఆయన మాట మీద అభిమానంతో మేము ఓటేసి ఆ రోజు కాంగ్రెస్ పార్టీలో ఉన్నాము ఈ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నాం ఈ రోజుకి ఆ రోజుకి ఎప్పటికీ జగన్ అన్నే మాకు పథకాలు ఇచ్చినా ఇయ్యకపోయినా జగన్ అన్న మేము పచ్చబట్ట పడిపించుకున్నాం పచ్చబట్ట పడిపించుకొని అన్న అన్న మీద అభిమానంతో ప్రతి ఒక్క దీక్ష ఏదైనా సరే ఏ పది ఏ ఒక ప్రోగ్రాం పెట్టినా సరే ఎంత దూరం అయినా సరే అంత దూరం మేము పాదయాత్రకు వెళ్తాం మా మొండి తోక జగన్మోహన్ రావు గారే కానీ మా ముండి తోక అరుణ్ కుమార్ గారు ఎమ్మెల్సీ గారే వాళ్ళు పరిశోధన బ్రదర్స్ ఎలాగో వాళ్ళు అలాగా అన్న అంటే ఉన్నానంటాడు అక్కడ రాష్ట్రంలో రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి అన్న అంటే ఉన్నానంటాడు మా నందిగామ నియోజకవర్గంలో అన్న అంటే ఉన్నానంటాడు మా చిన్న మా పెద్దన్న అదే మాకు చాలు మా ఈ నియోజకవర్గంలో మాకు ఎప్పటికీ మా ఎమ్మెల్సీ గారు మాకు చెప్పింది మా ముండి తోటి జగన్మోహన్ రావు గారు గెలవాలి మినిస్టర్ అవ్వాలి వన్ సెవెంటీ ఫైవ్ కొట్టాలి పవన్ కళ్యాణ్ ఆడవడండి ఆడవడండి అసలు మాకు ఏం చేస్తాడండి నేను నేను రూపాయిస్తే నాకెళ్ళి మాట్లాడతాడు మీరు రూపాయిస్తే మీకెళ్ళి మాట్లాడతాడు అది అంతా కూడా జరగని పని డబ్బులతో పనితోనే పోలిస్తాడు డబ్బులతోనే పని అక్కడ ఆ మ్యాటర్ అక్కడ రాసుకుంటాడు ఇక్కడ వచ్చి చెప్తాడు ఇలా అంటాడు అలా అంటాడు ఇలా అంటాడు ఊగుతాడు ఊపుతాడు అరుస్తాడు ఓకే సార్ ఏం చేయటాకండి ఒక పంచాయతీ నెంబర్గా గెలిస్తాడా ఒక మంగళగిరి ఒక్క ఒక్క ఎన్ని ఒక వచ్చినండి అతనికి ఎన్ని లక్షలు వచ్చినాయండి ఎన్ని వేలు వచ్చినాయండి ఏం జరిగాడండి ఆయన రేత్ర పాదయాత్ర ఏమండీ వీళ్ళంతా కూలీలు కూలీలని కెళతారు నైట్ పూట వస్తే పగల సాయంత్రం ఆరింటికి వస్తారు కష్టపడి చాకరి చేసుకుని వస్తారు పని చేసుకుంటారు పడుకుంటారు తింటారు పడుకుంటారు ఎవరికండి ఎప్పుడు వెళ్తాడు ఆ బాబు మళ్ళా చూస్తున్నారు మళ్ళా ఎప్పుడు వెళ్తారు బాబు దాసుకో దాసుకో దోసుకో తినుకో ఇదే వాళ్ళకి కావాల్సింది ఎంత దోసుకున్నారండి రెండు ఎకరాల పొలం రెండు ఎకరాలని ఎన్ని ఎకరాలు చేశాడండి రెండు లక్షల ఎకరాలు చేశాడు మా జగనన్న మా జగనన్న కోటేశాడు కోర్టుకు పడికెత్తా వాళ్ళ తాతగారు వాళ్ళ తాతగారు ఏమైందండి ఎక్కడికి పోయిందండి పైన దేవుడు ఉన్నాడు కింద పూజ ఉంది ప్రజలున్నారు ఆయనకి దేవుడు చూస్తాడు జనం చూస్తాడు ఈ జనం తిన్న పథకాలకి తిన్న రూపాయికి విశ్వాసం చూపిస్తే ఈ ఫైవ్ జరిగినా చూపిస్తారు కంపల్సరీగా చూపిస్తారు అరచేతిలో కూర పెడితే ఆరు తరాలు ఉంటుంది అనుకుంటారు కూడా ఇప్పుడు కూడా అదే పది నడుస్తుంది జనం ఎప్పుడైతే రాష్ట్రంలో ప్రవేశించాడో అప్పుడే విశ్వాసం జరిగింది జనాలకి

స్కూల్ బంధించడం కోసం ఆ పదిహేను వేలు అంతేగాని పదిహేను వేలు చాలు కదండి ఆ పదిహేను వేలు చూసుకొని మేము పని కాకుండా ఉంటాం కదండి పనికి పోవాలి ఎన్నో చేసుకుంటారండి ప్రతిపక్షంలో ఉన్నారు వాళ్ళకి అలవాటు ఒక మాట నాలుగు మాటలు పిచ్చుతూ అలవాటు అయ్యి మాకు లేదు మా నీటి నిజాయితీ నీతి నిజాయితీగా పని మేము పని చేస్తాం మా మొండి జగన్మోహన్ గారు చేస్తారు మా మొండి తాక అరుణ్ కుమార్ గారు చేస్తారు ఎమ్మెల్సీ గారు మీ సీఎం గారు చూసారు కదండి అది చాలు అభివృద్ధి లేదనుకుంటున్నారు ప్రజలకి మంచి చెడు ఉంది లేదు పిల్లలు షూ ఇస్తున్నాడా బుక్స్ ఇస్తున్నాడా బ్యాగ్ ఇస్తున్నాడా మంచి భోజనం పెడుతున్నాడా ఇది కాదండి అభివృద్ధి జనాన్ని జనాన్ని మంచి అభివృద్ధి కాదండి ఎక్కడెక్కడ కుప్పలు గొప్పలు ఎక్కడ అడుగు పెడితే అక్కడ కుప్పలు గొప్పలు చచ్చిపోతున్నారు ఎక్కడ మీటింగ్ పెడితే అక్కడ కుప్పలు గొప్పలు చచ్చిపోతున్నారు జనం చోట అండి మా జగన్ గారు రాష్ట్రంలోకి వచ్చిన తర్వాత దేశం అంతా సత్య పచ్చగా ఉందండి ఏ నాడు కూడా భూమి బీటలు మారలేదండి ఎప్పుడు చంద్రబాబు నాయుడు వచ్చాడో అప్పుడు ఎండల మండి పడుతుంది సాగ నీళ్లు రాష్ట్రానికి రావండి అదండి జయ జగన్ వెయ్యాలంటే అన్ని సహకరించి సరిస్తున్నాడు కాబట్టి అన్ని సహకరి ఉన్నాయి కదా పింఛన్లు అని మరి అంటే నలభై ఐదు సంవత్సరాలు కానీ

కాబట్టి జగన్ పరిపాలన బాగుంది కాబట్టి చెప్తున్నారు అది లేబర్ని కొద్ది చూస్తున్నాం కాబట్టి వాళ్ళకే కదండి వచ్చేది మనం చేస్తే జరగాల్సింది పరిపాలన బాగుంటేనే ఎవరికైనా చేయాల్సింది చెప్పండి మా స్కూల్ మాత్రం బాగా చేశారు ఇప్పుడు మటుకి అప్పుడైతే కొంచెం కష్టంగా ఉంది ఇప్పుడు మాత్రం బాగా చేశారు అందుకేనే జగన్ మాత్రం మొత్తం క్లీన్ గానే ఉంది అన్ని అన్ని బాగా చేస్తున్నారు ఇప్పుడు మట్టికి అయితే జగన్ ఇలా అందరికన్నా బాగా చేస్తాను కానీ వేయాలి ఓట్లు అన్ని పనులు బాగా చేస్తారు సోమారులు అవుతున్నారు కాదు సోమవారు కాదు జగన్ పోటీ వేయాలి